హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఉదయం నిద్రలేచి ఇంటి ముందు కసువులు అయితే ఊడ్చి ఇంక ఇదిగోండి నీళ్ళు అయితే చల్లుతున్నాను. మట్టి టాటలు తిరుగుతున్నాయి అని చెప్పాను కదా, రోడ్డు మొత్తం చూడండి మట్టి మట్టి, లైట్గా వర్షం పట్టడం వల్ల జారుతున్నట్టుగా ఉంది. మా ఇంటి దగ్గర మట్టి టాటలు తిరుగుతా మాకు దుమ్ము అనేది చాలా ఎక్కువగా వస్తుందంటే చాలామంది కామెంట్ చేశారు, వాళ్ళకి సేమ్ ప్రాబ్లం అంట. కొంతమందికి అయితే అపార్ట్మెంట్లో అవన్నీ కడతా శబ్దాలు దుమ్ము అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందంట. కొంతమందికి ఏమో మాలాగనే రోడ్డు పక్క ఇల్లు అవ్వటం వల్ల ఇంక ఇలా ట్రాక్టర్లని, ఆటోలని, కార్లని, బైకులని ఏవో ఒకటి తిరుగుతూనే ఉంటాయి కదా, వాటి వల్ల బాగా సన్నటి దుమ్ము రావటం, వీటి వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. నిజంగా ప్రతి ఒక్కరికి ఇది ఒక సమస్యేనండి. రోజువారి ఇంటి పనులు చేసుకోలేకే సతమతం అవుతుంటే మళ్ళీ ఇవన్నీ ఎగస్ట్రా పనులు మనకి. సరేలే ఎంత చేసినా చేసిన గుర్తింపు ఉంటుందా అంటే అది ఉండదు. పని ఎక్కువే కానీ గుర్తింపు అనేది అసలు ఉండదు మనకి. గుర్తింపు వచ్చినా రాకపోయినా కానీ మన ఇంటిని మనం మాత్రం నీట్గా ఉంచుకుంటాము. గచ్చు మొత్తం అయితే ఇంకా వాటర్ పోసి అయితే కడిగేశాను. చూడండి ఆవులు అవి తిరుగుతున్నాయి, దేవుడు ఆవులు అయితే ఉన్నాయి ఊర్లో. 2-3 ఆవులు ఉన్నాయి. ఒక ఆవే ఇంకా ఆవు పిల్లలు అవి ఉంటాయి కదా, అవే 2-3 ఆవులు అయిపోయినాయి. ఇంకా ఊరంతా తిరుగుతూ ఉంటాయి. ఇంటి ముందుకు వచ్చినప్పుడు కొంతమంది పూజిస్తూ ఉంటారు, కొంతమంది ఇంక ఇంట్లో ఏమన్నా ఫ్రూట్స్ ఉంటాయి కదా, అరటిపళ్ళు అవి అయితే పెడతా ఉంటారు. బయట వరండాలో చూడండి చెప్పులు మా వాళ్ళు ఎక్కడేశారు, ఇంకా అవన్నీ తీసి నేను ఇదిగోండి మెట్ల దగ్గర పెడుతున్నాను. చెప్పులు స్టాండ్ ఉంటే స్టాండ్లో పెట్టుకోవచ్చు, స్టాండ్ అనేది లేదు కదా మాకు, ఇంక ఇలా మెట్ల దగ్గర అయితే పెడతాను. మెట్ల కింద పెట్టాను అనుకోండి అడ్డం లేకుండా ఉంటాయి, చూడటానికి నీట్గా కూడా ఉంటాయి. ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్పినా కానీ ఇంకా వరండా దగ్గర మనం కాళ్ళు తుడుచుకునే పట్టు ఉంటుంది కదా, ఆ పట్ట దగ్గర ఇడుస్తారు. బయట ప్లేస్ అనేది నీట్గా ఉండాలంటే చెప్పులు అనేవి చిందరవందరగా లేకుండా నీట్గా ఉండాలి. ఇంక ఇప్పుడైతే గాబులు కడుగుతున్నాను. బయట గచ్చు కడిగాను కదా, నీళ్ళు అయితే అయిపోయినాయి. ఇంకా గాబు మొత్తం కడిగేసి నీళ్ళు అయితే పడుతున్నా. బాయిల్లో బ్లీచింగ్ వేశారు కదా, గాబులు అయితే అంతగా పాచి పట్టట్లేదు, చాలా నీట్గా ఉన్నాయి. ఇంకా బ్లీచింగ్ నీళ్ళు అయితే అయిపోయినాయి, నార్మల్ వాటరే వస్తున్నాయి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ పాచి పడతా ఉంటాయి, ఇంకా వాటికి మళ్ళీ బ్లీచింగ్లు రాసుకుంటూ ఉండాలి. వంటగదిలోకి రాగానే ఇంక ఇదిగోండి ఈ పప్పులు అయితే పోయినాయి. ఇవి పెసరపప్పు, చిన్న బాక్స్ ఉంది కదా, ఆ చిన్న బాక్స్లో పోసి పెట్టాను. ఎలకొచ్చిందో పిల్లి వచ్చిందో ఏదొచ్చిందో తెలియదు, మొత్తం దొలిచ్చేసింది. పిల్లి అయితే కాదు, తలుపులన్నీ వేసిన తర్వాత పిల్లి రావటానికైతే అవకాశం ఉండదు, ఎలకలే వచ్చి ఉంటాయి. ఎలకలతో మాత్రం మాకు పెద్ద సమస్య, పెద్ద ప్రాబ్లం అయిపోయింది అనుకోండి. చిన్న చిన్న కిటికీలన్నీ ఓపెన్గా ఉన్నాయి, వాటికైతే మెస్సులు కొట్టించలేదు. అంతా బాత్రూమ్ డోర్లు అవన్నీ కిటికీలు గ్యాప్లు ఎక్కువగా ఉండేటప్పటికి ఎలుకలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. అట్టలు ఉంటాయి కదా, అవి అయితే పెడుతున్నాము. పెట్టినప్పుడు ఇంకా అట్టలు అంటుకుంటాయి, అప్పుడు పోతాయి. మళ్ళీ ఒక 10 రోజులు గడిచిపోయిన తర్వాత మళ్ళీ వస్తున్నాయి. అట్టలు కూడా కంటిన్యూగా పెడుతుంటే వాటి మీద ఎక్కట్లేదు, దాటిపోతున్నాయి, దూకిపోతున్నాయి. వాటికి కూడా అప్పుడు అర్థమయ్యి తెలివితేటలు వచ్చేస్తున్నాయి, అట్ట అనేది ఎక్కకుండా దూకిపోతున్నాయి. ప్రస్తుతానికి ఇంట్లో అయితే ఒక ఎలుక కనిపిస్తుంది, ఒక అట్ట అయితే తీసుకొచ్చి పెట్టాలి.
కింద ఆ పప్పులు ఉడుద్దాం అనుకున్నాను. ఉల్లిగడ్డలేమో ఇంక ఉల్లిగడ్డలన్నీ వెనక్కిపోయినాయి, పట్ట మీద ఉన్నాయన్నీ అయిపోయినాయి. ఈ గడ్డలు మొత్తం వెనక్కిపోయినాయి, తీసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అందుకని ఇంకా ఉల్లిగడ్డలు మొత్తం లాగేసి ఇంకా పట్ట మీద వేస్తున్నాను. పట్ట మీద వేసి ఇంకా దాని కింద ఊడ్చాను అనుకోండి, ఊడ్చి మళ్ళీ ఇంకా అవన్నీ పెట్టేసుకోవచ్చు. ఉల్లిగడ్డల వాడకం బాగా ఎక్కువైపోయింది అనుకోండి, తీసుకొచ్చి ఎన్నో రోజులు కావట్లేదు. 10 కేజీలు తెప్పించాను, అసలు వెంట వెంటనే అయిపోతున్నాయి ఉల్లిగడ్డలు. ఎన్ని ఉల్లిగడ్డలు వాడుతున్నాము. కోడిగుడ్లు పులుసు పెట్టామంటే చాలా ఉల్లిగడ్డలు అయిపోతాయి, సాంబారు పెట్టినా అయిపోతాయి. ఉల్లిగడ్డలు ఇప్పుడు ఎంత రేటు ఉన్నాయో ఏమో, రేట్ అయితే తెలియదు కానీ ఉల్లిగడ్డలు అయితే ఇంట్లో అయిపోవచ్చినాయి. మళ్ళీ ఒక 10 కేజీలు అయితే తెప్పించుకోవాలి. మేము తెప్పించుకునేటప్పటికి రేటు పెరగకుండా ఉంటే బాగుండు. ఇప్పుడు కేజీ 30 రూపీస్ లోపే ఉందట్టుంది, కరెక్ట్గా నాకైతే తెలీదు ఎంత రేట్ అనేది. తెప్పించాలి త్వరలోనే, ఇవి అయిపోయేలోపే తెప్పించుకుంటే ఇంకా సరిపోయిద్ది. ఇంక ఇదిగోండి ఉల్లిగడ్డల పొట్టు ఉంది కదా, మొత్తం అయితే ఊడ్చేస్తున్నాను. ఎలాగో ఊడుస్తున్నా కదా అని ఇంకా మూలన ఏదైనా బూజు ఉందేమోనని పై పైన అయితే దులుపుతున్నాను. దులిపి ఇంకా మొత్తం నీట్గా అయితే ఊడుస్తున్నా. మొక్కలు ఉన్న వాళ్ళైతే ఉల్లిగడ్డల పొట్టు అనేది వేస్ట్గా పడేయకుండా మొక్కలకైతే వేసుకోవచ్చు. చాలా బలం, మొక్కలకు మాత్రం బాగా ఉపయోగపడిద్ది. మాకంటే మొక్కలు అలాంటివి లేవు కాబట్టి ఇంకా నేను డస్ట్బిన్లోనే పడేస్తాను. ఇంక ఇదిగోండి మొత్తం అయితే ఊడ్చేసి ఇంకా కసువు చాట్లు అయితే ఎత్తేస్తున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వంట అనేది స్టార్ట్ చేయాలి. టిఫిన్లో ఇంకా అన్నం కూరలు ఆ పనులు ఉంటాయి కదా, ఇంకా ఆ పనులు మొత్తం స్టార్ట్ చేయాలి. ఈరోజైతే కొంచెం హెల్త్ బాగాలేదు, నడుములు నొప్పులుగా అనిపిస్తుంది. ప్రయాణం చేస్తే అంతేనండి, నేను మాత్రం చాలా అలసిపోతాను. వచ్చిన రోజు బాగానే ఉంది కానీ తర్వాత రోజు నుంచి కొంచెం నడుములు నొప్పులుగా నీరసంగా ఉంటుంది, అంత హుషారుగా అయితే ఉండట్లేదు. కొంతమంది ఎప్పుడు ప్రయాణం చేస్తూనే ఉంటారు, వాళ్ళు ఎలా తట్టుకుంటారో ఏమో నాకైతే తెలియదండి. నేను ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వెళ్తేనే అప్పుడే ఇంకా అలసిపోతాను, అసలు ఎలానో అయిపోతాను. కానీ ఎప్పుడు ప్రయాణం చేసే వాళ్ళు ఎలా చేస్తారో ఏమో నాకైతే అసలు అర్థం కావట్లేదు. నైటు తిన్న అంట్లన్నీ ఇంక ఇదిగోండి గ్యాస్ బండ మీదే పెట్టేశాను. వాటిని సర్దుకోవడానికి కూడా నీరసంగా అనిపించి ఇంకా సర్దలేదు, అన్నీ గ్యాస్ బండ మీదే ఉన్నాయి. కొంచెం అయితే అన్నం మిగిలింది, అన్నం తీసి గిన్నెలో పెట్టాను. అన్నం అనేది ఎప్పుడు కొంచెం మిగులుతూనే ఉంటుంది, మిగలకుండా మాత్రం అస్సలు వండను. ఎప్పుడో ఒక్కసారి తప్పనిచ్చి అన్నం అనేది కొద్ది గొప్ప మిగులుతూనే ఉంటుంది. మొత్తం తుడిచేసినట్టుగా వండకూడదంట, అందుకోసమని కొంచెం ఎక్కువే వండుతాను. కడగాల్సినవన్నీ టబ్లో పడేసాను, కొన్ని అయితే అరమారలో పెట్టేశాను. ఇంక ఇదిగోండి గ్యాస్ పై అయితే పై పైన దులుపుతున్నాను. పిల్లలు ఆమ్లెట్ పోసుకున్నారు, ఆమ్లెట్ పోసుకొని అదంతా చిందరవందర చేసేసారు. టమాటా పచ్చడి తిరగమాతేసాను. ఇంకా పచ్చడి వేసుకొని పిల్లలు ఆమ్లెట్ వేసుకున్నారు. నిన్నైతే కూర చేయలేదు, కొంచెం టమాటా కూర ఉంటే ఉదయం పూట అదైతే వేసుకున్నారు. సాయంత్రం ఏమో టమాటా పచ్చడి వేసుకొని ఇంకా నెయ్యి వేసుకొని ఆమ్లెట్ అయితే వేసుకున్నారు.
పిల్లలు వంటగదిలో పనిచేశారంటే ఇంకా పొయ్యి పరిస్థితి మనం చెప్పనవసరం లేదు. ఫ్రిడ్జ్లో నుంచి ఇంకా పిండి గిన్నె అయితే తీస్తున్నాను. దోశల పిండి ఉంది, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాక అది తీసి అయితే బయట పెట్టాలి. ఇంకా ఫ్రిడ్జ్ కాడికి పోయినప్పుడు ఇంక ఇదిగోండి ఇదైతే నల్లపూసల గొలుసు గుర్తుకొచ్చింది. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఊరికి వెళ్తా పెట్టుకున్నాను. ఏమైనా రోల్డ్ గోల్డ్ ఉంటే నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను, నార్మల్గా బయట పెట్టను. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి కలర్ పోకుంటుంటాయి, చాలా రోజులు కొత్త వాటిలాగా ఉంటాయి. అందుకనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను గాజులు కానీ ఇలా గొలుసులు కానీ. ఈ గొలుసు కూడా ఎక్కువ రేట్ ఏం కాదు, 150నో 100 రూపీస్ అంతే, ఎక్కువ రేట్ అయితే కాదు, తక్కువ రేటుయే. ఏ అయినా కానీ మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా. జాగ్రత్తగా ఉంచుకున్నామంటే ఎక్కువ రోజులు మన్నికొస్తాయి, కొత్త వాటిలాగా కలర్ పోకుండా ఉంటాయి. చాలామంది చెప్పారు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ బావు, కొత్త వాటిలాగా ఉంటాయి అని. ఇంకా అప్పటి నుంచి నేను ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను, ఒక పక్కన పెట్టేస్తాను. నార్మల్గా మనం రోజువారీ వాడుకునే పెట్టుకోవడానికే ఖాళీ ఉండట్లేదు, ఇలాంటివి పెట్టుకోవడానికి ఇంకా అసలు ఖాళీ ఉండదు. కాకపోతే ఒక పక్కన పెట్టేస్తాను. అంటే నాకు ఎక్కువేమి లేవు, కొద్దిగానే ఉన్నాయి. ఏదో 1-2 గొలుసులు, 2-3 గాజుల సెట్లు అంతే, అంతకంటే ఎక్కువైతే లేవు. పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లో ఉన్న వాళ్ళైతే చక్కగా ఒక పక్కన పెట్టేసుకోవచ్చు. వాళ్ళకున్న రోల్డ్ గోల్డ్ చాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ సెట్ సెట్ ఒక పక్కన పెట్టేసుకోవచ్చు, చక్కగా కలర్ పోకుండా ఉంటాయి. నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడి కోసం అయితే బియ్యం కడుగుతున్నాను. ఇంకా గాబులు కడిగి నీళ్లు పట్టాను కదా, ఇంకా ఆ నీళ్ళతోనే బియ్యం కడుగుతున్నాను. ఈరోజు స్టీల్ గిన్నెలో వండుతున్నాను. నిన్న తెల్ల తెల్ల గిన్నెలో చట్నీ తిరగమాతేసాను, ఇంకా గిన్నె అయితే అలాగనే ఉంది. చట్నీ కొంచెం మిగిలిందని ఫ్రిడ్జ్లో పెట్టేసా అలాగనే. అందుకని ఈరోజు స్టీల్ గిన్నెలో వండుతున్నా. స్టీల్ గిన్నెలో వండేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వండాలి. కొంచెం నీళ్ళు ఎక్కువైనా కానీ మెత్తగా అయిపోయిద్ది, కొంచెం నీళ్ళు తక్కువైనా పలుకులు పలుకులుగా ఉంటుంది, కొంచెం గ్యాస్ ఎక్కువైతేనే మాడిపోయిద్ది, గ్యాస్ తక్కువైతేనే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. స్టీల్ గిన్నెలో మాత్రం చాలా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను. నవీన్ అయితే ఇంకా లేపి పాలకెళ్ళమని చెబుతున్నాను. వాడికి స్కూల్కి టైం అవుతుంది, ఆటో వచ్చిద్ది, మళ్ళీ పాలకెళ్ళాలి, పాలు పోపించుకొని రావాలి, వచ్చిన తర్వాత స్నానాలు, టిఫిన్లు ఇవన్నీ ఉంటాయిగా. పిల్లలు మాత్రం నైట్ పడుకునేటప్పుడేమో త్వరగా పడుకోరు, ఉదయం నిద్ర లేచేటప్పుడు త్వరగా నిద్ర లేవరు. మళ్ళీ ఆటోలో టైం అయిందనుకోండి, మమ్మల్ని త్వరగా నిద్ర లేపొచ్చు కదా అని మనల్నే అంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? ప్రతి ఒక్కరి ఇంట్లో ఎక్కువ శాతం ఇంక ఇలాగనే ఉంటుందిలేండి. నైట్ అయితే టమాటా పచ్చడి తిరమాతేసాను కదా, ఇంక ఇదిగోండి పచ్చడి అయితే డబ్బాలో పెడుతున్నాను. ఈ మధ్య ఎక్కువగా మామిడికాయ పచ్చడే తింటున్నాము. మామిడికాయ పచ్చడి ప్రతిరోజు ఎక్కువగా తినటం వల్ల పచ్చడి అయితే అయిపో వస్తుంది. అందుకని ఈసారి టమాటా పచ్చడి అయితే తిరగమాతేసాను. టమాటా పచ్చడిలోకి వడియాలు కానీ అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడిలోకి అయితే అలాంటివి తినలేము, టేస్ట్ కూడా అంత బాగుండదు. అందుకని నిన్న పిల్లలు ఆమ్లెట్ పోసుకుంటామన్నారని టమాటా పచ్చడి అయితే తిరగమాతేసాను. ఆయిల్ కూడా అయిపోయింది. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి ఇంక ఇదిగోండి కార్చేసాను. ఆయిల్ మాత్రం మంచినీళ్ళు అయిపోయినట్టు క్యాన్లు క్యాన్లు అయిపోతున్నాయి అనుకోండి. ఎన్ని ప్యాకెట్లు అయిపోతున్నాయో. సరుకులు తెప్పించి ఎన్నో రోజులు కాలేదు. ఇది మూడో ప్యాకెట్ ఓపెన్ చేయటం. నేను 2 ప్యాకెట్లు అయిపోయినాయి. అసలు ఇన్ని ప్యాకెట్లు ఎందుకు అయిపోతున్నాయో అర్థం కావట్లేదు. ఎక్కువ ఏమి వండినట్టు ఎక్కువ ఆయిల్ వాడినట్టుగా కూడా లేదు. ఎప్పుడైనా డీప్ ఫ్రైకి పునుగులు అలాంటివి వండుతున్నాం కానీ ఎక్కువ ఏమి నూనె వాడినట్టు కూడా లేదు. ఎన్ని ప్యాకెట్ల నూనె అయిపోతుందో చెప్పలేమనుకోండి. కూర అయితే నవీన్కి ఒక ఎగ్ చేసి పంపించాను. ఇంకా ఇంట్లో అయితే కూరగాయలు ఏం లేవు. ఏం కూర చేయాలా ఏం కూర చేయాలని ఆలోచిస్తుంటే కొబ్బరి చెప్ప ఒకటి చిన్నది ఉంది, మొన్న గుడికి వెళ్ళినప్పుడు కొట్టాం కదా, ఆ చెప్ప తీసుకొచ్చాను. చిన్న చెప్ప అయితే ఉంది. ఇంకా అదైతే పగల కొట్టేసి ముక్కలు అయితే కట్ చేశాను. కొబ్బరి పచ్చడి చేద్దాంలే అని. మా అమ్మాయి కూడా కొబ్బరి పచ్చడి అయితే తినదు, ఇష్టపడదు. కాకపోతే చేద్దాం ఏదో ఒకటి వేసుకుంటారులే అని అయితే చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ముందు పచ్చిమిర్చి వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను, చట్నీ చేయడానికి ఫ్రై చేసి పెట్టుకుంటాను కదా, అవి అయితే వేసాను. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి వేసినప్పుడు దొండకాయ వచ్చిందట్టుంది. దొండకాయ ఒక్కటేగా వేసుకోవచ్చు, ఏం కాదు. ఎలాగో మనం దొండకాయ పచ్చిమిర్చి పచ్చళ్ళు అవన్నీ చేసుకుంటాం కదా, ఒక చిన్న దొండకాయ వేసినా కానీ ఇబ్బంది అయితే ఏమి ఉండదు. తర్వాత అయితే మళ్ళీ కట్ చేసి అయితే వేసాను. ఫస్ట్ అయితే తీసాను, తీసి తర్వాత మనం ఎలాగో పచ్చళ్ళు అవి చేసుకుంటానే ఉంటాం కదా అని మళ్ళీ కట్ చేసి అయితే వేసాను. ఇంక ఇదిగోండి కొబ్బరి అయితే సన్నగా ముక్కలుగా కట్ చేసి ఇంకా కొబ్బరి కూడా వేసాను. దీన్ని కొంచెం సేపు ఫ్రై చేస్తే సరిపోయిద్ది. పచ్చిమిర్చి ఆయిల్లో వేసి మనం అలాగే ఉంచామనుకోండి టాప్ టాప్ మంటాయి. కొంచెం మనం పిన్నిస్ పెట్టి చీలక చేసినట్టుగా వేస్తే అవి పేలకుండా ఉంటాయి. నేను నార్మల్గా ఉట్టిగా వేసాను, అందుకని అవి పేలుతాయి ఏమోనని చెప్పేసి ఇంకా వెంటనే పల్లీలు అయితే వేసాను. ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఇంకా మొత్తం అయితే లైట్గా ఫ్రై చేయాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఎలాగో తర్వాత మనం తిరగమాత వేస్తాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇందులో కొంచెం అయితే చింతపండు వేసాను. చింతపండు అనేది మనం కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకొనైనా వేసుకోవచ్చు, లేదనుకోండి ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసైనా కొంచెం ఫ్రై చేసైనా వేయచ్చు. నేనైతే ఎక్కువ శాతం ఇలా ఆయిల్లోనే డైరెక్ట్గా వేసి ఫ్రై చేసి పచ్చడి నూరుతాను. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టుకుంటే సరిపోయిద్ది. ఇంక ఇదిగోండి మిక్సీకి అయితే వేసాను. నేను మెత్తగానే వేస్తాను, పిల్లలు కచ్చా పచ్చాగా ఉంటే తినడానికి ఇష్టపడరు, అందుకని కొంచెం మెత్తగానే వేసాను. ఇందులో వాటర్ పోసి అయితే మిక్సీకి వేసాను. ఇప్పుడు ఇదైతే మనం ఇంకా పోపు పెట్టేసుకుందాము. కొంతమంది అయితే ఎండుమిరగాయలతో కూడా చేస్తారు. ఆ ప్రాసెస్లో కూడా చాలా బాగుంటుంది. ఎండుమిరగాయలతో చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను, అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తాను. ఇంక ఇదిగోండి ఆయిల్ వేసి ఇంకా పోపు దినుసులు వేసి ఎండుమిర్చి వేసి కరివేపాకు అయితే వేసాను. పచ్చడికి దేనికైనా కానీ మనం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే ఆయిల్ ప్యాకెట్లు అయిపోతున్నాయి, ఆయిల్ ప్యాకెట్లు అయిపోతున్నాయి అయిపోతున్నాయి ఎందుకు అనుకుంటే ఇందుకే అయిపోయేది. నైట్ టమాటా పచ్చడి తిరగమాతేసానుగా, అందులో ఎంత ఆయిల్ పట్టింది, ఇంకా ఆయిల్ అయిపోకుండా ఎలా ఉంటుంది ఇంత ఆయిల్ వాడేటప్పుడు. పచ్చడి వేసి ఒక్క 5 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోయిద్ది. మనం ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఈ మధ్య ఇలాంటి పచ్చళ్ళు అయితే చేయట్లేదు. ఇదివరకైతే ఎక్కువ చేసేదాన్ని, కానీ ఈ మధ్య అయితే చేయట్లేదు. ఎందుకంటే కొబ్బరి తినడం వల్ల మనకు కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. పిల్లలకైతే చాలా మంచిది కొబ్బరి అనేది, అప్పుడప్పుడు పెట్టొచ్చు. ఇప్పుడైతే లాస్ట్లో ఉల్లిపాయలు వేసాను. కొంతమంది తిరగమాత వేసేటప్పుడు వేస్తారు, నాకైతే అలా ఇష్టం ఉండదు. ఇలా పచ్చి పచ్చిగా మనం తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొబ్బరి పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి దోశల్లోకైనా తినొచ్చు, అన్నంలోకైనా తినొచ్చు, రెండింటికి తినొచ్చు. ప్రత్యేకంగా చట్నీ చేసుకునే అవసరం కూడా ఉండదు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి.